Praise the Lord. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ స్నేహితులారా, ఈ రోజు దేవుని నామం బట్టి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడు నా ఎడల మరి కుమారు కృపను చూపి ఉన్నాడు. హల్లెలూయా. ఇంటికాడ ఉంచుని, ఇంటికాడుండి వింటున్నటువంటి ప్రతి ఒక్క అమ్మగారికి, ప్రతి ఒక్క నాన్నగారికి, ప్రతి సహోదరునికి, సహోదరులకు దేవుని నామం బట్టి సెలవిస్తున్నటువంటి యొక్క మాట, దేవుడు గ్రామం మీద ఉన్నటువంటి వాగ్దానం, దేవుడు గ్రామం మీద ఉన్నటువంటి దేవుని యొక్క ప్రవచనం. ఈ చుట్టుపక్కల గ్రామాలు వెళ్ళి మేము సువార్త ప్రకటించబోతున్నాం. శనివారం రాత్రి టెలికాస్ట్ అయిపోయే ఆ ప్రోగ్రాం నిమిత్తం చుట్టుపక్కల గ్రామాలు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించబోతున్నాం. మీ అనుదిన ప్రార్థనలు మా కోసం మీరు జ్ఞాపకం చేసుకోండమ్మా. దేవుని నామం బట్టి చెప్తున్నటువంటి యొక్క మాట, ప్రియ స్నేహితులారా, యేసు క్రీస్తు రెండవ రాకడ ధ్వని ప్రపంచమంతా వినబడుతుంది. సినిమాలు, సీరియళ్ళు, ఈ లోక సంబంధమైనటువంటి యొక్క గేమ్స్ చూడవలసిన సమయం కాదు. ఒక తల్లి యొక్క ప్రార్థన ఆ కుటుంబానికి వెలుగునిస్తుంది. ఒక తల్లి యొక్క ప్రార్థన ఆ కుటుంబాన్ని కడుతుంది. ఒక తల్లి యొక్క ప్రార్థన కుటుంబాల జీవితాలను మారుస్తుంది.
కిషోర్.
మీ పిల్లల యొక్క భవిష్యత్తును మారుస్తుంది, కాపాడుతుంది, సంరక్షించబడతారు. మీ అనుదిన ప్రార్థన నా కోసం కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటున్నామమ్మా. గ్రామాన్ని ఎంతగానో ప్రేమించేటువంటి ఒక స్నేహితునిగా, మీరందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తిగా, ఈ చుట్టుపక్కల గ్రామాలు శనివారం టెలికాస్ట్ కాబోయే వీడియో నిమిత్తం ఈ చుట్టుపక్కల గ్రామాలు సువార్తను ప్రకటించడానికి వెళ్ళబోతున్నాం. మీ అనుదిన ప్రార్థనలో మా కోసం జ్ఞాపకం చేసుకుంటారని మీ అందరి మేలును కోరుకునేటువంటి సేవకునిగా మీ అందరికీ నేను దేవుని నామం బట్టి మనవి చేస్తున్నాను. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
అయిపోయినాయి.